హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి ప్రాథమికకి విడుదల కావడం, మరి ఇతరత్ర అంశాలు, అలాగే డిప్లొమా కోర్స్ ఇంటర్మీడియట్ సమానమని నిన్న హైకోర్టు వ్యాఖ్యానించడం, GPO అప్డేట్ అవసరమని తెలుసుకుంటే, ముఖ్యంగా మరి టెట్ ప్రిలిమినరీకి విడుదల, 8 వరకు అభ్యంతరాల స్వీకరణ. తెలంగాణ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ ప్రిలిమినరీకి రిలీజ్ అయింది. దీనిపై ఏమైనా అభ్యంతరం ఉంటే మరి ఈ నెల 8వ తేదీలోపు, అంటే ఈరోజు 6, మరి ఎల్లుండి సాయంత్రం లోపు నాకు అవకాశం ఉంది. ఆల్రెడీ నిన్న నుంచి ప్రారంభమైంది. మరి schooleducation.telangana.gov.in ద్వారా వెబ్సైట్ ద్వారా మనం పంపించుకోవచ్చు. మరి గత నెల జూన్ 18 నుంచి ప్రారంభమైన ఎగ్జామ్స్ 30తో ముగిశాయి. టెట్ పేపర్ 1కు 47,224 మంది, పేపర్ 2కు మ్యాథ్స్ అండ్ సైన్స్ 48,000 మంది, సోషల్ స్టడీస్లో 41 మంది అటెండ్ అయ్యారు. మొత్తానికంటే ఓవరాల్ మనకు యావరేజ్ చూస్తే 75% అటెండ్ అయిన విషయం తెలిసిందే. మరి నిన్న మనకు ప్రాథమికకి రెస్పాన్స్ ఆల్రెడీ విడుదలయ్యాయి. మనం మరి చాలామంది ఆల్రెడీ మార్క్స్ కూడా మనకు మెసేజ్ చేయడం జరిగింది. గతంలో వచ్చిన మార్క్ అంటే కొందరికి మార్కులు 5 మార్కులు 10 మార్కులు పెరిగాయి, కొందరికి తగ్గాయి, కొందరికి యావరేజ్గా అలానే ఉన్నాయి. పేపర్ అయితే మనకు ఆన్లైన్ ప్రారంభమైనప్పటి నుంచి ఇది మూడో ఆన్లైన్ ఎగ్జామ్ సంబంధించి పేపర్ అయితే యావరేజ్గా అలానే వస్తుంది. కొంతమంది అభ్యర్థులకైతే మరి మన జాబ్స్ మిస్ అయిన వాళ్ళకైతే 120, 125, 130 వరకు కూడా రావడం జరిగింది. మన నెక్స్ట్ వీడియోలో మరి టాప్ మార్క్స్ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక GPO రాత పరీక్ష సంబంధించి GPO రాత పరీక్షకు VRO VRకు మరే అవకాశం. మరి ఆల్రెడీ 3000 మందికి ఆల్రెడీ ఇంతమందికి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది కాబట్టి మరి ఇటీవల నిర్వహించిన పరీక్షలో 3454 మంది GPOలు అర్హత సాధించారు. మరి రెవెన్యూ ఉద్యోగుల సంబంధించి ఇంకా అప్లై అంటే వాళ్ళకి సంబంధించి ఇంకా అప్లై చేయాల్సి ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మరో అవకాశం ఇస్తామని, మరొక 3000 వరకు కూడా వీరితో భర్తీ చేస్తామని, అవసరమైతే VRL నుంచి జూనియర్ అసిస్టెంట్గా క్రమబద్ధీకరించిన వారిని, అంటే ఎవరికైతే ప్రమోషన్ వచ్చినాయో VR నుంచి జూనియర్ అసిస్టెంట్గా వారికి మరి GPO post వైపు మళ్లించడానికి పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే ఈ సంబంధించి అయితే ప్రభుత్వం క్లారిటీనే ఉంది. మరి చాలా మంది అయితే అంటే ఆన్లైన్ కావచ్చు, కోచింగ్ సెంటర్, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అయితే సిలబస్ అని, VRO notification అని, GPO అని రకరకాల చేస్తున్నారు. నాకు తెలిసి అయితే GPO notification కంటే కానిస్టేబుల్, DSC group సంబంధించి ఇతరత్ర నోటిఫికేషన్ ఇస్తే నిరుద్యోగులు లాభం జరుగుతుంది. ఎందుకంటే GPO అనేది ఆల్రెడీ మనకి డిసైడ్ అయిపోయింది. ఇప్పటికే 3000 పోస్టులు ఇవ్వడం, మరొక 2000 వరకు కూడా మరి ఉద్యోగాలకు ఇస్తానడంతో మరొక 3-4 వేలు పడితే ఆ 33 జిల్లాల వారికి వస్తే మరి అది జిల్లాల వారీగా దాదాపు ఇంటర్మీడియట్ బెటర్, డిగ్రీ క్వాలిఫికేషన్ పడ్డా అది ఏమన్నా రిజర్వేషన్ వారిగా 1-2 వస్తాయి కాబట్టి దాంతో పెద్ద దానిపైన మళ్ళీ కోట్ల వ్యాపారం జరుగుతుంది. బుక్స్ అని, ఆన్లైన్ అని, కోచింగ్ అని తెలిసిన విషయమే. దాంతో పెద్ద వీళ్ళందరూ హైప్ చేయడం జరుగుతుంది. మరి అభ్యర్థులు ఎక్కువ మనకు ఉపయోగపడే నోటిఫికేషన్స్ ఖచ్చితంగా గ్రూప్స్ అయినా, గురుకులైనా, అలాగే DSC main jobs groups ప్రభుత్వం మరి వీటిపై దృష్టి పెట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ ఇస్తే నిరుద్యోగ ఎక్కువ లాభం జరుగుతుంది. GPO కూడా చివరిగా నోటిఫికేషన్ సంబంధించి మరి మనకు ఉద్యోగులకు సంబంధించి రెండో విడతలో ఎంప్లాయీకి సంబంధించి ఆప్షన్ తీసుకుంటారు, ఎగ్జామ్ కండక్ట్ చేసిన క్లారిటీ వస్తుంది. కానీ దానివల్ల అయితే నాకు తెలిసి పెద్ద నిరుద్యోగులకు పెద్ద లాభం అయితే ఉండదు. దీనివల్ల అనవసరంగా కోచింగ్ సెంటర్లు బుక్స్ సంబంధించి హైప్ చేయడం తప్ప ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే గతంలో చూసాం విఆర్ నోటిఫికేషన్ ఎన్ని లక్షల అప్లికేషన్ వస్తాయో, ఇది జిల్లాల వారీగా 10, 15, ఒక జిల్లాకి 20, 30 పోస్టులు ఉన్న ఇంటర్మీడియట్ డిగ్రీ క్వాలిఫికేషన్, ఇంటర్మీడియట్ మ్యాక్సిమం ఉండదు, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం. ఎందుకంటే విఆర్ఓ అయినా గ్రూప్ వర్క్ అయినా మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ విఆర్ఏ మాత్రమే, విఆర్ఓ వేరు విఆర్ఏ వేరు. గతంలో కూడా చూసాం మనం క్వాలిఫికేషన్ సంబంధించి పెంచడం జరిగింది ఇది. కాబట్టి మన నిరుద్యోగులందరూ కూడా ప్రభుత్వం కూడా మన నిరుద్యోగ న్యాయం చేయాలంటే ఖచ్చితంగా DSC notification, groups notification, Gurukula, model school ఈ నోటిఫికేషన్ ఇస్తేనే ఎక్కువ లాభం జరిగే. గ్రూప్స్ సంబంధించి గ్రూప్ 1 కావచ్చు, మరి తొందరగా కంప్లీట్ చేసి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అలాగే కానిస్టేబుల్ వేస్తాయి. ఈ నోటిఫికేషన్ అయితే ఎక్కువ లాభం జరిగే అవకాశం చాలా స్పష్టంగా ఉంటుంది. ఇంకా ఇంటర్మీడియట్కు డిప్లొమా సమానమే, డిఈ కోర్సులో ప్రవేశం కల్పించండి, హైకోర్టు ఆదేశం. ఇంటర్మీడియట్కు డిప్లొమా కోర్సు సమానమేనని హైకోర్టు స్పష్టం చేసింది. వాస్తవానికి మరి ఇంటర్మీడియట్స్ అంటే ఈ డీసెట్ సంబంధించి మొదటి నుంచి ఇంటర్మీడియట్ ఉంది. ఈ మధ్యలో మనకు ఆ నోటిఫికేషన్ మెన్షన్ చేశారు, కోర్టులో పిటిషన్ ఉందని చెప్పి. ఇక్కడ డిప్లొమా కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ వెరిఫికేషన్ మాత్రం అలా చేయడం చేయకపోవడం అనేది కోర్టు డిసిషన్ అని మరి కొంతమంది మొన్న వెరిఫికేషన్లో రిజెక్ట్ చేయడం జరిగింది, మనకు కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది. మరి హైకోర్టు ప్రస్తుతం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మరి ప్రభుత్వం అయితే వాళ్ళని అయితే మరి మ్యాథ్స్ సంబంధించి సైన్స్ కాబట్టి ఇక్కడ ఇంటర్మీడియట్లో వాళ్ళకి ఉంటుంది కాబట్టి డిఎల్లో సంబంధించి వాళ్ళకి డిఎస్సీ అప్పుడు ప్రాబ్లం అవుతుందని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ కోర్టు యాక్సెప్ట్ చేయలేదు. ఇంటర్మీడియట్ డిప్లొమా కోర్సు సమానమైన హైకోర్టు స్పష్టం చేసింది. సాంకేతిక విద్యా బోర్డుతో పాటు ప్రభుత్వం కూడా ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేసి తెలిపింది. అయినప్పటికీ అర్హత లేదంటూ DE diploma in elementary education, diploma in pre school education course admission నిరాకరించిన తప్పుపట్టింది. ఎలక్ట్రికల్స్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేసిన తనకు ఇంటర్మీడియట్ అర్హత లేదంటూ మరి డిఈ కోర్సులో కౌన్సిలింగ్ అనుమతించమని సవాల్ చేస్తూ కొంతమంది అభ్యర్థులు అయితే మరి ఇక్కడ మన పిటిషన్ దాఖలు చేస్తే మరి దీనికి సంబంధించి కోర్టు వ్యాఖ్యానిస్తూ పిటిషనర్ డిఈ కోర్సు పూర్తి చేశాక అంటే డీసెట్ అయిపోయిన తర్వాత టెట్ క్వాలిఫై అయిన తర్వాత అంటే సెకండ్ గ్రేడ్ టీచర్ పోస్ట్కి ఎంపిక కావచ్చని, అలాంటప్పుడు తెలుగు ఆంగ్ల భాష సబ్జెక్టులు అవసరమని, డిప్లొమాలు అవి ఉండవని, అందువల్ల అర్హత లేదని వివరించారు. ఇంటర్మీడియట్లో మనకు ఇక్కడ తెలుగు సంబంధించి ఫస్ట్ ఆప్షన్ సెకండ్ అంటే ఇక్కడ మనకు వాస్తవానికి ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ కాకుండా 10th class సంబంధించి ఫస్ట్ లాంగ్వేజ్ సెకండ్ లాంగ్వేజ్ అడుగుతారు. మరి ఇక్కడ తెలుగు ఆంగ్ల భాష సబ్జెక్టులు అవసరమని డిప్లొమాలో ఉండవని ఇక్కడ పేర్కొనడం వల్ల మరి ఇరు పక్షాల వాదన న్యాయమూర్తి అయితే ఇంటర్మీడియట్ సమానమని సాంకేతిక బోర్డు సంబంధించిన సర్టిఫికేట్ కోర్సు సంబంధించి ఇంటర్ అర్హత లేని ప్రవేశం నిరాకరించడానికి వీల్లేదని స్పష్టం చేశారు. మొత్తానికి ఇది ఇంటర్మీడియట్ సంబంధించి అప్డేట్. ఇక మరి అంగన్వాడీ సంబంధించి గత కొంతకాలం గత 3-4 ఏళ్ళ నుంచి కూడా మన నోటికి వస్తుందండి. మార్చి 8 నుంచి మార్చి నెల నుంచి మనకు మహిళా దినోత్సవం నుంచి అంటున్నారు, ఇంతవరకు రాలేదు. మరి సాంకేతిక సమస్య ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాల్లో గతంలో ఉన్న మరి రేషియో ప్రకారం అక్కడ ఏజెన్సీ వారికి అవకాశం లేదు కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అందరికీ అవకాశం కాబట్టి మరి అక్కడ ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న కొన్ని భాషలకు సంబంధించి ప్రాబ్లం అవుతుంది, ఖచ్చితంగా వాళ్ళకే ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇక్కడ ఆపుతున్నట్టు ఈ రోజు మరి కొత్త మరి న్యూస్ ఇవ్వడం జరిగింది. అంగన్వాడీలో 14,236 పోస్టులు, ఇది కూడా మరి అంగన్వాడీ పోస్టులు అనేది మహిళలకు సంబంధించిన పోస్టులు. ఇది కూడా కేవలం మరి ఆ గ్రామ యూనిట్ సంబంధించి మాత్రమే ఉంటుంది. ఆ గ్రామం సంబంధించి అంటే ఎవరైతే వివాహితులు అయి ఉంటారో ఖచ్చితంగా వారికి అవకాశం ఉంటుంది. ఇంటర్మీడియట్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న మహిళలకు సంబంధించి మరి వారికి మాత్రం అవకాశం ఉంది. గతంలో అయితే ఎక్కడ కూడా ఇది రాత పరీక్ష లేదు, కేవలం మార్క్స్ బేస్ ఇంటర్వ్యూ బేస్లో మాత్రమే ఉంది. ఇప్పుడు కూడా నోటిఫికేషన్ వచ్చినా కేవలం మహిళలకు ఉంటుంది. ఆ మహిళలకు కూడా ఆ గ్రామ నివాసి అయిన వారికి మాత్రమే, అంటే వివాహిత మ్యారేజ్ అయిన వారికి మాత్రమే అవకాశం ఉంది. ఇక నియామక నోటిఫికేషన్ సాంకేతిక అడ్డంకులను ఇవ్వడం జరిగింది. 14,000 పోస్టులు అయితే త్వరలో మొత్తానికి అయితే ఇప్పటి వరకు వచ్చిన ఖాళీలో 6,399 టీచర్ పోస్టులు, 7,837 హెల్పర్ పోస్టులు ఇవ్వడం జరిగింది. 7,000 మంది ఉద్యోగ విరమణ. మరి వీరు కూడా 60 ఏళ్ళు నిండిన టీచర్లు, సహాయకులు ఉద్యోగ విరమణ చేశారు. వారికి దాదాపు 7,000గా ఉంది, అంటే వారి సంఖ్య 7,000 ఉంది. మరి ఖాళీలు ఎక్కువ ఉన్న ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ కేంద్రంలో ఆదివాసులు, గిరిజనులు నియమించి వారితో పూర్వ ప్రాథమిక విద్యను ప్రాథమిక భాషను అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. వాస్తవానికి ఇవి అంగన్వాడీ గతంలో భర్తీ చేసినట్టు కాకుండా ఖచ్చితంగా ప్రీ స్కూల్ కూడా ప్రభుత్వం మరి ప్రీ ప్రైమరీ సంబంధించి కూడా ఏర్పడేసిన కాబట్టి ఖచ్చితంగా డిప్లొమా వారికి, డిఎడ్ వారికి, లేదంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ సంబంధించి మరి వారికి అవకాశం ఇస్తే బాగుండేది. ఎందుకంటే ఈ పూర్వ ప్రాథమిక విద్య అనేది మరి విద్యార్థులకు కీలకంగా కాబట్టి ప్రభుత్వం ఆ రకంగా కూడా మరి త్వరలో నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని మనం కూడా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.